ఓం శ్రీ గురుభ్యో నమః. స్వస్తి శ్రీ విశ్వవసు నామ సంవత్సరం, దక్షిణాయనం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, కృష్ణపక్షం. ఈరోజు మంగళవారం, జూలై 22వ తారీఖు 2025వ సంవత్సరం. ఈరోజు తిథి ద్వాదశి, ఉదయం 7:07 వరకు ఉంటుంది. తదుపరి త్రయోదశి. ఈరోజు నక్షత్రం మృగశిర నక్షత్రం, రాత్రి 7:26 వరకు ఉంటుంది. తదుపరి ఆరుద్ర నక్షత్రం. ఈరోజు యోగం ధ్రువం, మధ్యాహ్నం 3:32 వరకు ఉంటుంది. తదుపరి వ్యాఘాతం. ఈరోజు కరణం తైతుల, ఉదయం 7:07 వరకు ఉంటుంది. తదుపరి గరజి. ఈరోజు వర్జ్యం తెల్లవారుజామున 3:18 నుండి 4:48 వరకు ఉంటుంది. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం 8:28 నుండి 9:19 వరకు మరియు తిరిగి రాత్రి 11:11 నుంచి ప్రారంభమవుతుంది. ఈరోజు రాహుకాలం మధ్యాహ్నం 3:30 నుండి 5:06 వరకు ఉంటుంది. ఈరోజు గుళికాకాలం మధ్యాహ్నం 12:18 నుండి 1:54 వరకు ఉంటుంది. ఈరోజు యమగండకాలం ఉదయం 9:06 నుండి 10:42 వరకు ఉంటుంది. ఈరోజు అమృతకాలం ఉదయం 11:15 నుండి 12:44 వరకు ఉంటుంది. ఈరోజు సూర్యుడు కర్కాటక రాశిలోను, చంద్రుడు వృషభ రాశిలోను సంచరిస్తారు. ఈరోజు సూర్యోదయం ఉదయం 5:54 ప్రారంభమవుతుంది. సూర్యాస్తమయం సాయంత్రం 6:43 ముగుస్తుంది. ఈరోజు దిశశూల ఉత్తర దిక్కు. ఈరోజు తారాబలమున్న నక్షత్రాలు భరణి, రోహిణి, ఆరుద్ర, పునర్వసు, ఆశ్లేష, పూర్వఫల్గుని, హస్త, స్వాతి, విశాఖ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, శ్రావణం, శతభిషం, పూర్వభద్ర, రేవతి నక్షత్రాలు. ఈరోజు చంద్రబలమున్న రాశులు వృషభం, కర్కాటకం, సింహం, వృశ్చికం, ధనుస్సు మరియు మీనరాశులు. శుభం.
ఫ్రెండ్స్, ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కింద రెడ్ కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ మీద ప్రెస్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుని నేను పెట్టే ప్రతి వీడియో అప్డేట్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే రావడం జరుగుతుంది.